హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Kusuma homely and cooking blogs. చాలా రోజులైంది కదండి వీడియో పెట్టి. నిజంగా హెల్త్ ఇష్యూస్ వచ్చాయండి, ఫీవర్, కోల్డ్, కాఫ్. నాకు పిల్లలకి ఇంట్లో పని సరిపోతుందండి. ఇది వచ్చి దసరా లాస్ట్ డే వీడియో. అంటే అప్లోడ్ చేయలే కదా, అలాగే ఉండిపోయింది. సరే ఇప్పుడన్నా అప్లోడ్ చేద్దామని చేస్తున్నాను. 9th day, sorry అండి, 9th day కాదు, 11th day. 11th day అమ్మవారికి కట్టె పొంగల్ చేసాము మార్నింగు. ఆఫ్టర్నూన్ వచ్చి నార్మల్ రైస్ చేసి పెట్టాము. ఈవినింగ్ ఒక ప్రసాదం చేసి పెట్టాము. ఇంకా ఆ రోజు జమ్మి చెట్టుకి కూడా పూజ చేసేసింది మా అమ్మ. సరే ఇంకా ప్రసాదం నేను చేస్తున్నాను. కట్టె పొంగలి చాలా బాగా వచ్చింది. ఎక్కువ నెయ్యి వేసి ఇలా చేశాను. ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, కాఫ్ ఎక్కువ అయిపోయింది. ఇంక ఈ వీడియో ఇలాగే ఉండిపోతే ఇంకా చాలా రోజులు అయిపోతే ఎవరు చూడరని ఇప్పుడే పోస్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేము మరో టెంపుల్ కూడా వెళ్ళామండి లాస్ట్ డే దసరాకి. అంటే 9 దీపాలు మా ఊర్లో బాగా చేస్తారు చెప్పాను కదా, శ్రీకాళహస్తిలో కొండపైన అమ్మవారు ఉంది, చాలా బాగా చేస్తారు. విజయవాడలో చేస్తారు కదా, అలాగా ఇక్కడ కూడా సపరేట్గా చాలా బాగా చేస్తారండి. లాస్ట్ డే అమ్మవారికి శారీ వచ్చి red colour green colour combination. ఆమెకి రెడ్ అంటే ఇష్టం కాబట్టి లాస్ట్ డే ఇలాగ రెడ్ కలర్ శారీ కట్టేశారు. పూలమాల ఇంక ఇలా ఉందని డెకరేషను. మా అమ్మ భవానీ మాల వేసింది చెప్పాం కదా. మాకు సపరేట్గా లేదండి పూజ గది, హాల్లోనే ఉంది, అక్కడే పెట్టుకుంటుంది మా అమ్మ. ఇంకేదొచ్చి కుబేర దీపం చెప్పాను కదా, ఇది హాల్లోనే. అంటే అక్కడ దాకా ఎవరు పడుకోము, ఇంకా సైడ్స్కి అలా పడుకునేస్తాము నైట్లో. అలా చిన్న ఇల్లే, చిన్న ఇల్లైనా కానీ అన్నీ బాగా అక్కడే నచ్చుతాయి. చిన్నప్పటి నుంచి ఉన్నాం కాబట్టి చిన్న ఇల్లైనా ఇష్టంగానే ఉంటుంది ఎవరికైనా, పుట్టి పెరిగాం కాబట్టి. కూడా మాట్లాడలేకపోతున్నాను, గస ఆయాసం వస్తుందండి, ఎందుకో తెలియదు. ఫుల్ కాఫ్ వచ్చేసింది. ఫస్ట్ బాబుకి వచ్చింది, ఇంకా వాళ్ళు చూసి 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 నాకు కాఫ్ వల్లే ఫీవర్ వచ్చేసిందండి. 8 డేస్ అవుతుంది, నీరసం అయితే ఇంకా తగ్గలేదు అసలు. సరే ఇంక ఈ వీడియో ఇట్లా వదిలేసి ఇట్లే పోతుంది. ఇంక ఈ మంత్ దీపావళి కూడా వచ్చేసింది, అందువల్ల పోస్ట్ చేద్దాము, ఎప్పుడో వీడియో ఎప్పుడో పోస్ట్ చేశారు అనుకుంటారు. ఇంకా ఆ రోజు మా బాబుకి మా పాప డ్రెస్ ఉన్నిందండి, చిన్నప్పుడు పొట్టు అయిపోయింది. ఇంకా అది వేసేసాము, ఎలా ఉంటాడో అని చూసాము, కానీ బాగున్నాడు. దానికి ఒక రచ్చ వేసుకోవాలని మధ్యలో పిలికేసాను. ఆడుకుంటున్నాడు, చూసుకుంటున్నాడు, అట్లా ఇట్లా తిరుగుతున్నాడు. సరే నిద్రపిచ్చేసానండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ మా ఫ్రెండ్ వాళ్ళు లాస్ట్ డే కదా, తను ఆ రోజు భవానీకి భోజనాలు పెట్టింది, నన్ను కూడా పిలిచింది. సరే నేను కూడా వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఎవరు వచ్చినా ఫస్ట్ కాళ్ళకి పసుపు పూస్తారండి. పసుపు పూసిన తర్వాత ముత్తైదుని ఇంట్లో పిలిపిస్తారు. అలా 5 మంది, మా పెదమ్మ వాళ్ళు, పక్కింటి ఒక అక్క, నేను, పాప వచ్చాము. తర్వాత ఇంకా 4 మెంబర్స్, మొత్తం 9 మెంబర్స్కి పెట్టింది.
ఫస్ట్ మేము కూర్చొని తినేసాము. అంటే ఫస్ట్ దేవుడికి దండం పెట్టుకున్నాము. ఆ అమ్మాయి కూడా భవానీ మాల వేసింది, 9 రోజుల దీక్షలాగా. వాళ్ళ పిల్లలకు కూడా వేసిందండి, ఇద్దరు పిల్లలకి. అంటే ఫస్ట్ టైం వీళ్ళు వేయడము, మా అమ్మ థర్డ్ టైం వేయడము, తను మాత్రం ఫస్ట్ టైం. ఇది వాళ్ళ పూజ గది. ఇంక మా పెదమ్మ. ఇంకా ఇవి అయిపోయింది. ఇంకా భోజనాలు ఆ వీడియో తీయలేదండి, ఇంకా పిల్లలు ఉంటారు. ఏమేమి ఐటమ్స్ చేసిందో అవి చూపిస్తాను. వడలు కాలుస్తుంది, పాయసం చేసేసింది. ఇంకొచ్చి తర్వాత రైసు అవి కూడా చూపిస్తాను. వీళ్ళిద్దరు అమ్మాయి పిల్లలు ముగ్గురండి, బాబు కూడా ఉన్నాడు. ఫస్ట్ ఇద్దరు పాపలు. ఇప్పుడు ఏం ఐటమ్స్ చేసిందో చూపిస్తాను. తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకంటే ముందు స్టార్ట్ చేసిందే. రామయ్య వీడియో తీస్తూ ఏమేమి ఉన్నాయి చెప్తా ఉంది, వీడియో తీస్తురా అని. రైసు, సాంబారు, అరటికాయ తాలింపు, ఇంకా వచ్చి రైసు, స్వీట్స్, రసం, నెక్స్ట్ స్వీట్స్ జాంగ్రీ. అదే సరిగ్గా ఓపెన్ కాల చూపించడానికి, అయినా తీస్తుందని వద్దులేమన్నా కూడా తీసి చూపిస్తుంది స్వీట్స్. ఓకే అండి, ఇక్కడైతే భోజనం అయితే చాలా నీట్గా కంప్లీట్ అయింది. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఇంకా తినేసాం. బాబు నిద్రపిచ్చేసాను. బాబు నిద్రపిచ్చేసి మా నాన్న మా తమ్ముడు ఉన్నారు అక్కడ పక్కనే అండి, పక్క పక్కనే హౌసెస్. ఇంకా వాళ్ళు నిద్రపిచ్చేసినాక ఇంకా ఇక్కడికి వచ్చి తినేసి గబగబా అంటే పిల్లల్ని ఆశీర్వదించి ఇస్తారు కదా వాయినము, బ్లౌజ్ పీసు అవి తీసుకొని పెద్దవాళ్ళంతా ఇచ్చేసారు. నేను చిన్నదాన్ని కదా లాస్ట్లో. తర్వాత ఇచ్చేసి ఇంకా నేను కూడా వెళ్ళిపోయినానండి. ఇంకా బాబు లేసేసాడు కదా, సరే ఇంకా ఈ పిల్లలకి ఇద్దరికి ఇచ్చేసి, ఫస్ట్ పెద్ద పిల్ల కన్నా చిన్న పిల్ల హుషారు ఎక్కువ. పెద్ద పిల్ల తీసుకుంటే చిన్న పిల్ల వాళ్ళమ్మ తిడతా ఉన్నింది. సరే ఇద్దరిని కలిసి అట్లా ఇచ్చేసాను. తర్వాత వెళ్ళిపోయినామండి. ఫుల్గా తినేసాం. పొద్దు నుంచి ఒక్క పొద్దు ఉన్నాం కదా, ఫెస్టివల్ కదా, ఒక్క పొద్దు ఉండాలి హస్బెండ్స్ కోసం. మధ్యాహ్నం ఫుల్గా తినేసి ఇంకా అంతే అండి. అది ఇంకా అక్కడితో అయిపోయింది. ఇంకా వీడియో ఏం చేయలేదు, ఒళ్ళు అలసిపోయింది. ఇది సాటర్డే, సాటర్డే అంటే థర్డ్ శనివారం, తిరువల శనివారం. అప్పుడు ఇంకా నేను రెడీ అయిపోయినానండి. ఎందుకంటే వేడంకి గుడికి వెళ్దామని ఫ్రైడే ఆ రోజు. ఇవంతా మిక్సింగ్ అండి, కలిపేశాను, తని తనిక పెడితే బాగోదని.
ఇంక ఇదంతా మా గుడి. అంటే గుడి అంటే పెద్ద గుడి తెలుసు కదా, శివ టెంపుల్. బ్యాక్ సైడ్ నుంచి వేడంకి వెళ్ళాలి. నేను, మా తమ్ముడు, పాప, బాబు, మా ఫ్రెండ్ కూడా వస్తుంది. బండిలో వెళ్ళామండి. విలేజే పక్కనే, ఒక 11 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. చాలా బాగుంటుందండి టెంపుల్, అమ్మవారిది చాలా పవర్ఫుల్. ఇంకంతే అండి. ఇంకా వీడియో షూట్ చేయాల, బాబు ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా టెంపుల్కి వెళ్ళిపోయినాము ఇక్కడే.
చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. అమ్మవారు కాళికాదేవి. లోపల వీడియో తీయలేదండి, రష్ ఎక్కువ ఉన్నారు. మామూలుగా తీసుకోవచ్చు, ఏమనరు, కాకపోతే తీయలేదు. రష్ ఫుల్గా ఉన్నారు, లాస్ట్ డే కదా. టెంపుల్ కూడా నీట్గా రీకన్స్ట్రక్షన్ చేశారు. ఇదిగోండి, ఇవి నా దీపాలు. ప్లేట్స్ వాళ్ళే ఇస్తారు, మిగతా అన్నీ మనమే తెచ్చుకోవాలి. తెచ్చి నీట్గా పసుపు కుంకుమ అన్నీ పెట్టి నేను 9 దీపాలు పెట్టాను. 9 అంటే 5 నిమ్మకాయలు తీసుకొని బాగా స్క్వీజ్ చేసేసి బ్యాక్ తిప్పాలి. అన్నిటికీ పసుపు కుంకుమ రాసుకుంటూ ఒక్కొక్క దాంట్లో రెండు రెండు వత్తులు వేసుకుంటూ పెట్టేసేయాలంతే. అలవాటే. పెళ్ళికి ముందు ఎక్కువ వస్తూ ఉన్నామండి, పెళ్ళి తర్వాత అన్నీ తగ్గించేసామంటే ఇంకా వేరే ఊరికి వచ్చేస్తాం కాబట్టి అంత ఇంకా అన్నీ కట్ అయిపోతాయి. అంటే అక్కడ కట్ అయిపోతాయి, మనం వెళ్ళే దగ్గర స్టార్ట్ అవుతాయి. వెళ్ళిన దగ్గర కొంచెం కొత్త కాబట్టి మారుతూ ఉంటాము. కానీ ఎక్కడ మారినా మనం పెట్టే దగ్గర వచ్చి మనం కంటిన్యూ చేసామంటే మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, అంతే కదా. ఇంక ఇవంతా బయట అండి. ఇట్లా చెప్పాను కదా రీమోడల్ లాగా చేశారని. ఇంకా వీడియోస్ తీసుకుంటా ఉన్నాము. ఆడవాళ్ళకి ఇక్కడ పోయినా వీడియోస్ ఫొటోస్ అంటే పిచ్చి, మీకు తెలిసిందే కదా. చూడు వీడియో తిమ్మంటే ఎట్లా తీస్తుందో, రివర్స్ చేసి తీస్తుంది మా ఫ్రెండ్. ఓకే అండి, చాలా బాగా జరిగింది. అంటే వీడియో తీయొచ్చు లోపల అమ్మవారిని, కానీ ఫుల్ రష్ ఉన్నారు కదా, అందుకే తీయలేకపోయినాము. ఇంకా వాళ్ళు అరుస్తారేమో అని. చాలా కోపంగా ఉంటుంది ఆమె లోపల. రుద్ర రూపం అంటారు కదా, దక్షిణ కైలాసము అంటారండి మా శ్రీకాళహస్తిని. అది అక్కడ దక్షిణ కైలాసంలో కాళికాదేవి. ఇంకొంచెం పైకి ఎక్కితే కాలభైరవ స్వామి కూడా ఉంటాడు, భలే ఉంటాడు. అంతే అండి, సబ్స్క్రైబ్ చేసుకో.